హాయ్ ఫ్రెండ్స్, నా యూట్యూబ్ ఛానల్కి జరుగుతున్న మోసం మీకు కూడా జరగచ్చు, చాలా జాగ్రత్తగా ఉండండి. ఈరోజు యూట్యూబ్ ఓపెన్ చేయగానే ఈ బ్రదర్ది ఒక షార్ట్ షో అవుతుందండి. చూసా, ఏంటి యాజ్ it ఈజ్గా మనం ఎడిట్ చేసిందిలా ఉందని ఛానల్ ఓపెన్ చేసి చూస్తే అయ్యగారు మన ఛానల్లో ఉన్న షార్ట్స్ పెడుతున్నారు. పోనీలే కామెంట్స్లో భయ్యా ఎడిటింగ్ చాలా కష్టపడి చేస్తుంటే నువ్వు డైరెక్ట్గా అప్లోడ్ చేయడం తప్పు, ఈవినింగ్ లోపు డిలీట్ చేయకపోతే స్ట్రైక్ వేస్తానని నా షార్ట్స్ ఎన్నైతే అప్లోడ్ చేశాడో అన్నింట్లో కామెంట్ పెట్టి చూసా. బట్ నో యూజ్ అండి. లాస్ట్కి copyright strike వేశా. చూడాలి ఏమవుతుందో, ఇంకా ప్రోగ్రెసింగ్లో ఉంది స్ట్రైక్. ఇలా చేసే వారందరికీ ఒక్కటే మనవి, వీడియోస్ కలెక్ట్ చేసుకోండి, తప్పు లేదు. యాజ్ it ఈజ్గా మేము ఎడిట్ చేసిన వీడియోని మీరు డైరెక్ట్గా అప్లోడ్ చేయటం వల్ల చాలా బాధ వేస్తుంది. దయచేసి అలా చేయకండి. నేను స్ట్రైక్ వేసింది అన్న ఛానల్ గ్రోత్లో ఉంది, దాన్ని చెడగొట్టాలని కాదు. ఇంకొకరి కంటెంట్ని కాపీ పేస్ట్ చేసి తన ఛానల్ని పూర్తిగా టెర్మినేట్ కాకుండా జాగ్రత్త పడాలనే ఉద్దేశంతో ఈ విధంగా చేయాల్సి వచ్చింది. సారీ.